హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 18, 2025 మంగళవారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లోని బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్ట్ చిక్కుడు కేజీ 30 రూపాయలు, సన్న చిక్కుడు 25 రూపాయలు, గోరు చిక్కుడు 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, మిర్చి 33 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బజ్జీ మిరపకాయలు 35 రూపాయలు, బీరకాయలు 30 రూపాయలు, కాకరకాయలు 30 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 30 రూపాయలు, సొరకాయలు 17 రూపాయలు, పాలెం వంకాయలు 22 రూపాయలు, వరి వంకాయలు 13 రూపాయలు, ఉజాలా వంకాయలు 15 రూపాయలు, చౌ వంకాయలు 10 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 17 రూపాయలు, ముల్లంగి 12 రూపాయలు, లోకల్ బీట్రూట్ 15 రూపాయలు, లోకల్ క్యారెట్ 30 రూపాయలు, నూకల్ 13 రూపాయలు, బెండకాయలు 40 రూపాయలు, అలసంద 35 రూపాయలు, బూడిద గుమ్మడి 6 రూపాయలు, మామూలు గుమ్మడి 7 రూపాయలు, పొట్లకాయలు 20 రూపాయలు, వేరుశెనగ 80 రూపాయలు, అల్లం 50 రూపాయలు, పెద్ద ఎర్రగడ్డలు 37 రూపాయలు, సాంబార్ ఎర్రగడ్డలు 65 రూపాయలు, బంగాళాదుంప 19 రూపాయలు, చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో 25 రూపాయలు, దోసకాయలు 20 రూపాయలు, బ్రోకలీ 20 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బ్యాగ్ 130 రూపాయలు, క్యాబేజ్ 60 నుంచి 65 కేజీల బ్యాగ్ 300 రూపాయలు, కొత్తిమీర 50 కట్టలు 130 రూపాయలు, పుదీనా 50 కట్టలు 150 రూపాయలు, టెంకాయలు కేజీ 37 రూపాయలు, మునక్కాయలు కేజీ 120 రూపాయలు, టొమాటో కేజీ 14 రూపాయలు పలికాయి. వీక్షకులు, రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపిన రేట్లు రాత్రి కోయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం 5:30 గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి ఉదయం 6 గంటల తర్వాత అమ్మకాలలో ఈ రేట్లు తేలికపాటి హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది. వీక్షకులు తప్పక గమనించగలరు. ఇదండి ఇవాల్టి కోయంబేడు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani NEWSను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.